నమస్తే, welcome to DY news.
ఈరోజు ప్రెస్ క్లబ్ సోమాజిగూడ హైదరాబాద్లో high court retired justice Chandrakumar, justice P S Narayana మరియు ఆర్టీఐ ఎక్స్ కమిషనర్ మాడభూషి శ్రీధర్ గారు informal labour and workers federation ఆధ్వర్యంలో నూతనంగా వచ్చిన చట్టాలపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కొత్తగా వచ్చిన చట్టాల్లో చాలా లోటుపాట్లు ఉన్నాయని వాటిని సమీక్షించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో మా dynews legal adviser cum reporter Vasa Madhusudan Telangana journalist and reporters association తరఫున గెస్ట్గా హాజరయ్యారు.
వీటి గురించి మనకు పెద్దలు మాడభూషి శ్రీధర్ గారు వివరిస్తారు. నేను ఇంకొక లీగల్ ఎక్స్పర్ట్ రమణ వారు కూడా వస్తే వారు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా ఏమన్నా అవసరమైనటువంటి విషయాలు ఉంటే అవి కూడా నేను ఇవాళ చెప్తా, నాకు ఇబ్బంది లేదు. కానీ ఒక్కటి మట్టుకు నేను ఫైనల్గా నాకు అనిపించింది చదివిన తర్వాత, ఇవాళ బీజేపీ గవర్నమెంట్ మేము వలసవాద చట్టాలను తీసేసి భారతీయ సంస్కృతికి, భారతీయ నాగరికతకు, భారతీయతను తీసుకొచ్చే చట్టాలు చేశామని చెప్తున్నారు కదా, ఇది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. ఎందుకంటే word to word, sentence sentence, comma full స్టాప్లతో సహా నైంటీ పర్సెంట్ సెక్షన్లు గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి తప్పించి ఏమీ మారలేదు. పైపెచ్చు సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే నిర్బంధంగా ఉండకూడదు, రాజద్రోహం అని దేశద్రోహం అని ఎవరి మీద వారి మీద కేసులు పెట్టకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తే, ఆ రోజు సుప్రీంకోర్టు ఏం అఫిడవిట్ ఇచ్చారంటే మేము ఆ యొక్క జీవించే హక్కును హరించే విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని మార్చాలని చెప్పేసి రద్దు చేయాలని కోరుతున్నాం. అదే సవాల్ జరిగింది. నైంటీ డేస్ తొంభై రోజుల వరకు కూడా పోలీస్ కస్టడీ అనేది ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్లో తొమ్మిది రోజులు తొంభై రోజులు పోలీస్ లాకప్లో ఉంచితే మరి వాడి పరిస్థితి ఏంటిది అంటే, పోలీస్ స్టేషన్ ఎక్కడో వెనకాల రూమ్లో ఉంచేసి మరి ఎన్ని రకాల చిత్ర.